అందరికీ నమస్కారం. VYASA PEETHAM ఛానల్లో కొంత విరామం తర్వాత మళ్ళీ వీడియోస్ని పునఃప్రసారం చేస్తున్నాం. అయితే ఈరోజు విశేషం, మన స్టూడియోకి భగవద్గీత భాగవత ప్రచారకులు శ్రీ pranavanandadas prabhuji వారు వచ్చారు. ఆధ్యాత్మికత విశేషాల గురించి తెలుసుకునే ఎపిసోడ్స్ని మనం వారి దగ్గర నుంచి తెలుసుకుంటాం. ఈరోజు కృష్ణుడి గురించి కొంత సంక్షిప్తంగా అసలు కృష్ణావతారం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది స్వామీజీ వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
కృష్ణావతారం గురించి మనకి భాగవతంలో విష్ణుమూర్తి దశావతారాలు ఉంటాయి. అందులో కృష్ణావతారం అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది. దశమ స్కందం అంతా కూడా కృష్ణావతారం ఉంటుంది. అలాగే మిగిలిన స్కందాల్లో కూడా అక్కడక్కడ కృష్ణ ప్రస్తావన ఉంటుంది. మొత్తం విష్ణువు యొక్క అవతారాలలో కృష్ణుడే ప్రధాన అవతారంగా భావించాలా? అంటే కృష్ణావతారం యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృత ద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః అని అన్నారు. నిగమ కల్పతరు అని అంటే మొత్తం శాస్త్రాలన్నింటినీ కూడా ఒక చెట్టులాగా మనం భావిస్తే ఆ శాస్త్రాల అనే చెట్టుకి కాసిన తీయని మామిడి పండే భాగవతం అన్నమాట.
ఓకే.
తీయటి మామిడి పండు. ఇంకా అందులో ఎటువంటి మనం ఏమంటాం, మధ్యలో ఉండే టెంక ఉంటుంది కదండి, టెంక లేదు ఏం లేదు, మొత్తం రసంతో నిండిపోయింది అనమాట. ఏంటా రసము అని అంటే శ్రీకృష్ణ భక్తి రసము. భాగవతాన్ని ఒక నేపథ్యం చెప్తాను మీకు. వ్యాసుల వారు 4 వేదాలను విభజించారు, పురాణాలు రాశారు, ఉపనిషత్తులను అందించారు. అయినా సరే హృదయంలో ఏదో ఒక వెలితి ఉండింది ఆయనకి. అరే ఇంకా ఏదో ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉండిందనమాట. అప్పుడు వాళ్ళ గురువైన నారదుల వారిని పిలుస్తారు. ఆయన వచ్చి, అయ్యా ఏమైంది వ్యాస అని అంటే, ఏం లేదండి, ఇన్ని చేసినా సరే ఏదో ఒక హృదయంలో వెళుతున్నది అని అంటే, ఇప్పటి వరకు నువ్వు ఏది చేసినా సరే దాంట్లో కర్మ, యోగ, ఏదో ఒక జ్ఞాన మిశ్రంగా అందించావు. కానీ ఒక పుస్తకాన్ని నువ్వు ఏదైతే శుద్ధమైన శ్రీకృష్ణ భక్తి ప్రేమతో అందిస్తే నీ హృదయంలో ఉండే వెలితి కూడా పోతుంది అని ఉపదేశం చేయంగానే భాగవత రచన ప్రారంభమైంది. కేవలం శ్రీకృష్ణుడి యొక్క భక్తి, శ్రీకృష్ణుడి యొక్క లీలలు. మనం ఇందాక అనుకున్నట్టుగా భాగవతంలో మిగతా అవతారాల లీలలన్నీ కూడా ప్రస్తావన చేస్తారు. కానీ మనం ప్రథమ స్కందంలోనే ఏతేచాంస కల పుంస కృష్ణస్తు భగవాన్ స్వయం అని వేదవ్యాసుడు మనకి అందించారనమాట. మిగతా అవతారాలన్నీ భగవంతుడి యొక్క కలలు, కానీ శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తుగా పరిపూర్ణ అవతారము అని ప్రస్తావన చేస్తుంది భాగవతం. మీరు చూడండి, ప్రతి ఒక్క అవతారానికి కొద్దిగా ఒక్కొక్క స్కందంలో ఆయన కేటాయించారు సమయాన్ని, శ్లోకాలను. కానీ శ్రీకృష్ణుడికి పూర్తి దశమస్కందం.
కేటాయించారనమాట. ఎందుకు అనంటే స్వామి యొక్క లీలలు శ్రీకృష్ణ పరమాత్మ ఇందాక మనం మాట్లాడుకుంటున్నప్పుడు రామచంద్రమూర్తి మానవుడి యొక్క విలువలను స్థాపించడానికి మానవ రూపంలో వచ్చారు అని మనం అనుకున్నాం. కానీ శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినప్పటి నుంచి అవతార పరిసమాప్తి చేసేటప్పుడు నేను ఎలా భగవంతున్నో అని స్థాపన చేయడానికి వచ్చారనమాట. రాముడిని పాప అంత సీదా సాదా ఉంటే అందరు పాప ఆయన పైన ఏమంటారు బాణాలు వేస్తూ ఉన్నారు మన రాముడి పైన. కానీ శ్రీకృష్ణుడి దగ్గర అలా ఏం చెల్లవు అనమాట. ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన ఎలా ఆవిర్భవించారనేది చాలా గొప్ప విశేషం అండి. మీరు కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భావాన్ని చూసారనుకోండి, ఎటువంటి భౌతికమైన సంపర్కం లేకుండా శ్రీకృష్ణుడు వసుదేవుడి యొక్క హృదయంలోకి ఆవిర్భవించారు. వసుదేవుడి యొక్క హృదయం నుంచి దేవకి యొక్క హృదయంలోకి వెళ్ళారు. దేవకి యొక్క హృదయం నుంచి దేవకి గర్భానికి వెళ్ళారు. అసలు భగవంతుడు గర్భంలోకి వెళ్ళాలి ఎందుకు? అసలు ఆ అవసరం ఏమిటి? ఆయనకి పుట్టుకే లేదు కదా, గర్భంలోకి ఎందుకు ప్రవేశించాలి? ఒకసారి గర్భం వెళ్ళి శ్రీకృష్ణుని ప్రార్థన చేసిందట, అయ్యా ఈ ఆధ్యాత్మిక వ్యక్తులు ఎప్పుడు చూసినా గర్భంలోకి రాకూడదు, గర్భంలోకి రాకూడదు, తల్లి గర్భంలోకి వెళ్ళకూడదు అని అంటారు. నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను? ఎందుకంటే అందరు ఆధ్యాత్మిక వ్యక్తులు చెప్తారు కదండి, మళ్ళీ మనకు పుట్టుకొద్దు, గర్భస్థ నరకం వద్దు అని అంటే గర్భం వెళ్ళి కృష్ణుని అడిగిందట, నేనేం చేశాను అయ్యా, నన్ను ఈ ఆధ్యాత్మికవేత్తలందరూ ఇలా తిరుగుతున్నారంటే, శ్రీకృష్ణుడు అన్నట్టు అమ్మ నేను సెట్ చేస్తాను దాన్ని అని భగవంతుడు అవతార స్వీకారం చేయడానికి గర్భంలోకి ప్రవేశించారట.
గర్భస్థ నరకం వద్దు అంటారు.
మీకు భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించే దశమస్కందం ఏదైతే ఉందో మొట్టమొదటి అధ్యాయం పేరు తెలుసా అండి? గర్భస్థుతి.
ఓ
గర్భాన్ని స్తుతిస్తారు దేవతలందరూ వచ్చి, దేవకి దేవి నీ గర్భం ఎంత గొప్పదమ్మా, పరమాత్మ వచ్చాడు నీ గర్భంలోకి అని గర్భాన్ని స్తుతిస్తే అప్పుడు ఆ గర్భం చాలా హ్యాపీ అయిందట, అయ్యా నన్ను స్తుతించారు ఈరోజు అంటే.
ఏకంగా
ఎవరిని వదిలిపెట్టారు కృష్ణుడు కృప ఇవ్వకుండా,
దేవతలు వచ్చి స్తుతించేలా చేశారు.
దేవతలే వచ్చి స్తుతించేలా చేశాడు. భగవంతుడు ఎక్కడుంటే అక్కడ స్తుతి అండి. మీకు ఒక విషయం చెప్తాను, మనము ఈ వేల్ని వాడం ఆధ్యాత్మిక మార్గంలో, తెలుసా మీకు? భగవంతుడు నైవేద్యాలు ముట్టుకోము, జపం చేసేటప్పుడు ముట్టుకోము, ఇలా మాల చేస్తాం ఈ వేలు వాడకుండా. ఎందుకంటే ఇది చూపుడు వేలు అంటే నువ్వు ఆ తప్పు, నువ్వు ఈ తప్పు, నువ్వు ఈ తప్పు అని బ్లేమింగ్ హ్యాండ్ అనమాట ఇది. కాబట్టి దీన్ని యూజ్ చేయనమాట. ఒకసారి ఈ వేలు అయ్యి భగవంతుడికి మొరబెట్టుకుందట, అరే నేనేం చేశాను రా, నన్ను ఎందుకు వదిలేస్తున్నారు వీళ్ళు, నీ ఏ సేవలో కూడా నన్ను ఉపయోగించట్లేదు. రాధారమణ మందిరం అని బృందావనంలో మీరు వెళ్ళారో, బృందావనం వెళ్ళినప్పుడు చిన్న చిన్న భగవంతుడు అన్నమాట అక్కడ.
బృందావనం వెళ్ళాం.
ఆ గుళ్ళో ఈ వేలు వెళ్ళి మెరబెట్టుకుంటే, సరే నీకు ఒక వరం ఇస్తాను, నా గుళ్ళో ఉండే ప్రసాదం ఈ వేలుతో తినాలి అని కృష్ణుడు వరం ఇచ్చాడనమాట. అయితే ఆ గుళ్ళో ఉండే ప్రసాదాన్ని ఈ వేలు పెట్టుకొని స్వీకరిస్తారు అందరు భక్తులు. అంటే కృష్ణుడికి ఎంత కృప, భగవంతుడికి ఎంత కృప అంటే అండి, ఎవరిని వదిలిపెట్టరండి. ఆయనను ఆశ్రయించిన వాళ్ళందరినీ కాపాడేసుకుంటారనమాట, అందరినీ ఆనందాన్ని పంచుతారు. శ్రీకృష్ణ తత్వం అంటేనే ఆనందాన్ని పంచే తత్వం. మనం
మరి అయితే ఇప్పుడు కృష్ణతత్వం అంటే ప్రేమ, ప్రేమను పంచటం, అందరికీ ఆనందాన్ని పంచటం, అందరినీ మోక్షపదం వైపు నడిపించడం. కానీ కృష్ణుడు ఎక్కువ టార్గెట్ అవుతున్నారు కదా, అంటే ఇప్పుడు ఆయన్ని విమర్శించేవాళ్ళు కానీ, మీరు అంటే ఏదన్నా ఒక చిలిపి పని చేశాడు, లేకపోతే ఒక ఎక్కువ మంది స్త్రీలతో ఉన్నాడు అంటే కృష్ణుడు, ఇలాంటి కామెంట్స్కి కృష్ణుడు లక్ష్యం వాళ్ళందరికీ కూడా. మరి దీన్ని మనం ఎలా మీకు చెప్తున్నారు, మన ఆధ్యాత్మికతలు కానీ గురువులు కానీ కృష్ణతత్వం గురించి ఎంత ప్రచారం చేస్తున్నా కూడా ఇలా టార్గెట్ చేసేవాళ్ళు ఒక పక్క అజ్ఞానంతో పెరిగిపోతూనే ఉన్నారు. దీనికి ఎలా మనం అడ్డుకట్ట వేయాలి?
ఇప్పుడు శ్రీకృష్ణుడు 16,108 మందిని వివాహం చేసుకున్నారు అని చెప్పేది భాగవతమే. ఆ భాగవతంలోనే ఎందుకు శ్రీకృష్ణుడు 16,108 మందిని వివాహం చేసుకున్నారని కూడా ఉంది. కానీ జనాలకి ఎందుకు అవసరం లేదు, చేసుకున్నారే కావాలి. చూసారా వాళ్ళ మెంటాలిటీ. అలాంటి వాడికి ఏం చెప్తాం మనం చెప్పండి? ఒకవేళ నేను ఎందుకు 16,100 మందిని వివాహం చేసుకోవాలి అని చెప్పామనుకోండి, అంటారు నాకు అవసరం లేదంటారు. కాబట్టి మూర్ఖులతో వాదించడం వేస్ట్ అండి. మూర్ఖులతో ఎప్పుడైతే వాదిస్తామో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళ లెవెల్కి మనల్ని దించేస్తారనమాట. దించేసి మనల్ని ఓడిస్తారు. ఎందుకంటే మనం మూర్ఖులుగా ఎలా ఉండాలో మనకు తెలియదు కాబట్టి. అందుకోసం మేము ఏమంటాం, మాకు చెప్పాల్సింది చెప్తాను, నువ్వు నమ్ము, నీ ఇష్టం. ఆ భగవత్ సుకృతి కూడా ఉండాలి కదండి నమ్మాలి అని అంటే. శ్రీకృష్ణ పరమాత్మ మేము ఒకటే చెప్తాం, ఇందాక మాతాజీ అంటున్నట్టుగా 16,108 మందిని వివాహం చేసుకున్నారంటే దానికంటే ముందు గోవర్ధనను కూడా ఎత్తాడు. నువ్వు ఫస్ట్ గోవర్ధన్ ఎత్తు, బతుకుంటే అప్పుడు వివాహం చేసుకుందాం అని చెప్తా. మా గురువు గారు ఒక ఆయన ఉంటారు, రాధా గోవింద స్వామి అని. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఒకళ్ళు అడిగారట, కృష్ణుడు ఎందుకు 16,108 మందిని వివాహం చేసుకున్నారు అని అంటే ఆయన అన్నారు, నీకేం ప్రాబ్లం, ఏదైనా డబ్బులు అడిగాడా నిన్ను చూసుకోవడానికి వాళ్ళని అని అన్నట్టు. అయితే ఆవిడ ఏంటంటే ఏం లేదు, ఏమైనా డైవర్స్ కేసులు అయ్యాయా, ఇద్దరు ముగ్గురు మమ్మల్ని బాగా చూసుకోవట్లేదని ఫైల్ చేశారా అంటే, లేదండి అలా కూడా లేదు, ప్రతి ఒక్కరికి ఒక గోల్డెన్ ప్యాలెస్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరితో కృష్ణుడు ఒకటే రూపంలో ఈరోజు స్కెడ్యూల్ వేసి ఈరోజు రుక్మిణి, రేపు సత్యభామ, ఎల్లుండి జాంబవతి అలా కాదండి. 16,108 స్వరూపములతో ప్రతినిత్యము 16,108 మంది రాణులతో ఉన్నారు. అది ఎవరికి పాసిబుల్లో వాళ్ళు చేయండి అయ్యా. అదే మేము చెప్తున్నాను, నువ్వు ఫస్ట్ 2 అవ్వు, తర్వాత ఇద్దరిని పెళ్లి చేసుకో, 10 అవ్వు, 10 మంది పెళ్లి చేసుకో.
అవును.
కానీ భగవత్ తత్వం, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. మాకు హిస్టరీ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ కాబట్టి మేము చిన్నప్పుడు హిస్టరీ గురించి బాగా చదువుతుండేవాళ్ళం. క్వీన్, బ్రిటిష్ ఇంగ్లాండ్ క్వీన్ ఎవరైతే పోయారో ఇప్పుడు ఈ మధ్యకాలంలో, ఆవిడకి వీసా అవసరం లేదు, పాస్పోర్ట్ ఉంటుంది తెలుసా మీకు? బ్రిటిష్ క్వీన్కి వీసా అవసరం లేదు, పాస్పోర్ట్ లేదు. నేను కూడా అలానే వెళ్తాను ఎయిర్పోర్ట్ లోపలికంటే ఏం చేస్తారు, మనల్ని బొనిస్తారా, మనల్ని తీసి బయటపడేస్తారు. ఒక చీఫ్ మినిస్టర్ వెళ్తున్నారనుకోండి, ఆ లైట్ రెడ్ ఉన్నా గ్రీన్ ఉన్నా ఎల్లో ఉన్నా వాళ్ళ కాన్వాయ్ వెళ్ళిపోతుంది. నువ్వు కూడా వెళ్ళావనుకోండి, నేను తీసి జైల్లో పడేస్తారు. కాబట్టి పోలిక పెట్టుకునేటప్పుడు కూడా కనీసం ఒక సరి సమానమైన లక్షణములు ఉండాలి. ఏదో ఒక్క ఆస్పెక్ట్ తోటే నేను పోలిక పెడతాను అని అంటే వాడు మూర్ఖుడు అవుతాడు అనమాట. కాబట్టి ఎప్పుడైనా మనం చెప్పేది ఏంటి అని అంటే భగవత్ తత్వం వేరు, ఆ తత్వాన్ని ఆశ్రయించాలి అంటే ఫస్ట్ వినయం కావాలి.
శ్రద్ధ కావాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కానీ వితండవాదం చేసే వాళ్ళకి ఎప్పుడూ భగవంతుడు పొందలేడు. చాలామంది మమ్మల్ని అడుగుతారు, ఇంతమంది ఫారినర్స్ డివోటీస్ అయిపోతారు, ఇండియాలో ఉండే వాళ్ళు ఎందుకు అవ్వట్లేదు అని అంటే, మన వాడికి నాకు చాలా తెలుసు అనే ఒక అహంకారం ఉంటుంది కాబట్టి. కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే నాకేం తెలియదు, భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనే ఒక వినయం ఉంటుంది, వాళ్ళ లోపల ఒక సరళత ఉంటుంది. కాబట్టి వాళ్ళు భగవద్గీత చదవంగానే వాళ్ళకి అర్థమవుతుంది, కృష్ణుడు he turns their education to realization very soon. ఎందుకంటే వాళ్ళకి ఆ వినయం ఉంది కాబట్టి, వాళ్ళు నేర్చుకోవాలి అనే ఒక తత్పరత వాళ్ళ లోపల ఉంది కాబట్టి, ఆ ఎంతూజియాజం, ఆ సిన్సియారిటీకి రెసిప్రొకేషన్గా వాళ్ళకి భక్తి లభిస్తుంది. మన వాళ్ళకి లభించట్లేదు. ఎందుకంటే మన వాళ్ళు జస్ట్ క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఆన్సర్ వినడానికి రెడీగా లేరు.
ఇప్పుడు మనకి రాముడు మహావిష్ణు అవతారం, కృష్ణుడు విష్ణుమూర్తి అవతారం. కానీ రామలీలలు అనరు ఎక్కడా కూడా, రాముడి యొక్క జీవితం అంటారు. కానీ కృష్ణ లీలలు అని అంటారు. ఆ కృష్ణ లీలలు వింటున్నా చదువుతున్నా మనసు పులకించిపోవడం కానీ, ఎంత విన్నా ఎంత చదివినా తనివి తీరనటువంటి భావన అందరికీ కలుగుతుంది. అన్నీ కూడా అద్భుతమే, కానీ అత్యద్భుతం అసలు మొత్తం కృష్ణుడి యొక్క ఆ అవతారం మొత్తంలో కూడా ఈ ఘట్టం, ఈ సందర్భం అత్యద్భుతం అనిపించేలాగా మీకు అనిపించింది ఏదైనా ఒక సందర్భం చెప్తారా?
మాకు పర్సనల్గా మమ్మల్ని అడిగితే మాకు గోవర్ధన్ లీల చాలా ఇష్టం. మాకు భాగవతంలో మేము చాలాసార్లు పారాయణ చేసిన లీల గోవర్ధన లీల మాకు చాలా చాలా ఇష్టం. కృష్ణుడికి తరతరాలుగా ఇంద్ర పూజ చేసేవాళ్ళండి వాళ్ళు. కృష్ణుడు అన్నాడు, ఈరోజు ఇంద్రుడికి పూజ చేయం, మనం గోవర్ధనుడికి పూజ చేస్తాం. బ్రజవాసులు ఏం క్వశ్చన్ అడగలేదండి, ఎందుకు చేయాలి, నువ్వెవరు చెప్పడానికి, ఏమనలేదండి. కృష్ణుడు చెప్తున్నాడు అంటే మేము చేస్తాం. వెంటనే ఇంద్ర పూజ మానేశారు, గోవర్ధన పూజ స్టార్ట్ చేశారు. గోవర్ధనుడు ప్రసాదాన్ని అంతా స్వీకరించారు, చక్కగా పరిక్రమ చేశారు. ఇంద్రుడు అనుకుంటున్నాడు, ఒరేయ్ నాకెందుకు చేయలేదు, నాకెందుకు కట్టలేదు ఈ సంవత్సరం ట్యాక్స్ అని సంవర్ధక మేఘాలతో వర్షాలు కురిపించడం ప్రారంభం చేశారు. ఇంద్రుడు కురిపించిన వర్షానికి కృష్ణుడు ఏం చేశాడు తెలుసా అండి, ఎడమ చేతి చిటికెన వేలితో గోవర్ధనాన్ని ఎత్తి పట్టుకున్నాడు. 7 రోజులు 7 రాత్రులు ఇంద్రుడు వర్షాన్ని కల్పిస్తే గోవర్ధన పర్వతంపై నుండి ఒక మట్టి రేణు కూడా పక్కకి జరగలేదట. అలా కృష్ణుడి యొక్క సంస్పర్శ గోవర్ధనుని కాపాడింది, వ్రజవాసులందరినీ కాపాడింది.
అది అసాధ్యం కదా. ఇప్పుడు ఒక మానవ మాత్రుడు అనేవాడు గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేల మీద మోయటం, అప్పుడు అక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ భావన కలుగుతుంది కదా స్వామి.
కృష్ణుడు మానవుడు అయితే కదా.
అంటే వాళ్ళ యొక్క మనస్థితి ఎలా ఉండి ఉంటుందా అప్పుడు ఆ సమయంలో?
ఏమనుకున్నారో తెలుసా అండి, అయ్యో ఇంత పెద్ద పర్వతాన్ని ఎత్తేస్తున్నాడు మా కన్నయ్య అని అంటే కృష్ణుడి యొక్క స్నేహితులు అనేవాళ్ళు, అమ్మా వీడు ఎత్తుతున్నాడు అనుకుంటున్నావా, మధుమంగళని కృష్ణుడి యొక్క స్నేహితుడు అనమాట. ఆయన అన్నాడు, నా మంత్రాలతో ఎత్తాను, కృష్ణుడు జస్ట్ ఫోజ్ ఇస్తున్నాడు అన్నారు. యశోదమ్మ బాధ ఆశ్చర్యపోవట్లేదన్నమాట, కృష్ణుడు ఎత్తేసాడని. యశోదమ్మ బాధ, అయ్యో నా తండ్రికి నేను చిన్నప్పటి నుంచి వెన్న తిని పెంచానే, వెన్నలాంటి శరీరము, కానీ ఇప్పుడు చూడండి ఎవరైనా ప్రోటీన్ గిటీన్ తిని పెంచారనుకోండి, వాడు డంబుల్స్ ఎత్తినా పెద్దగా ఉంటుంది, కానీ మా స్వామి కండలు లేవు ఏం లేవు, సుకుమారమైన కోమలమైన శరీరం, అయ్యో మా స్వామి ఎత్తేసాడు పర్వతము అని బాధపడుతుంది. రాధారాణి అనుకుంటుంది, అరే కృష్ణుడిని లేక లేక చూసే అవకాశం వచ్చింది, చూస్తున్నా సరే ఇలా పర్వతం ఎత్తటమా, స్వామి మన కోసం కష్టపడుతున్నారని బాధపడుకుంటూ వ్రజవాసులందరూ చూశారట.
అందరికీ బాధే, కృష్ణుడు ఎత్తాడని సంతోషం ఎవరికి లేదు, అందరు బాధపడుతున్నారు, మా కోసం మాకనే కష్టపడుతున్నారు. ఈ జనాలు ఎలా తయారైపోయారంటే భగవంతుడు నా కష్టాన్ని ఏదో భగవంతుని మన పనోళ్ళలాగా వాడుకుంటున్నారనమాట. అందుకే ఈ భగవంతుడు పనిచేయలేదనుకోండి, భగవంతునే మార్చేస్తున్నారు. నాకు కష్టం ఎక్కడ తీరితే నేను అక్కడికి వెళ్ళిపోతా. కానీ బృందావనం భక్తి అంటే ఏంటో తెలుసా అండి, భగవంతుని మనం ఏం అడగం, భగవంతుడికి నేనేం చేస్తాను. శ్రీల ప్రభుపాదులు వారు అన్నారు, we are not bread asking religion, we are bread giving religion అన్నారు. భగవంతుడి నుంచి please give me my daily bread అని అడగా, అయ్యా కృష్ణుడికి ప్రొద్దున పూట నైవేద్యం పెట్టాలి, పరిగెత్తండి, పూజారులందరూ మా గుళ్ళో పరిగెత్తుతుంటారు, ఏమవుతుందంటే టైం అయిపోతుంది నైవేద్యానికి అని. అంటే భగవంతుడు కూడా భక్తుడి యొక్క చెంగులో ఉంటారనమాట. ఆయన ఎలా చెప్తే అలా చేస్తారు. vrindhavan నుండి గోపికలు అన్నారట, అయ్యా పరమాత్మ గురించి ఉద్ధవుడు చెప్తూ ఉంటే ఆయన అన్నారట, గోపికలందరూ పరమాత్మకు చేతులు ఉన్నాయా అన్నారట. అంటే పరజ్యోతికి చేతులు ఉన్నాయా అన్నారట. లేదండి. పరంజ్యోతికి కాళ్ళు ఉన్నాయా అన్నారు. లేవండి. అని అంటే మా పాలు ఎవరు పితుకుతారు, మా ఆవులవి, మేము చెప్పినప్పుడు నృత్యం ఎవరు చేస్తారు, అలాంటి పరబ్రహ్మ మాకు అవసరం లేదు అన్నారట. ఎందుకు అని అంటే బృందావనంలో పరబ్రహ్మ కూడా పాలు పితుకుతూ, గోపికలు పాలు పితుకు అంటే పాలు పితకాలి, డాన్స్ అయ్యి అంటే డాన్స్ వేయాలి. అలా భక్తి కూడా భగవంతుని కప్పేస్తుంది అనమాట. ఆ భావన, ఆ ప్రేమ అనేది చాలా విశేషం అండి. అది అనుభూతి చెందితేనే దాని లోపల ఉండే ఆనందం మనకు అర్థమవుతుంది. అందుకే యశోదమ్మ పాపం కృష్ణుడు అలా ఎత్తితే సరే వీళ్ళందరూ ఇంత బాధపడుతున్నారు కదా అని పాపం కృష్ణుడు ఫ్లూట్ వాయించడం ప్రారంభం చేశారట. ఫ్లూట్ వాయించడం ప్రారంభం ఒక చేత్తో పట్టుకున్నాడు, ఇంకో చేత్తో ఫ్లూట్ వాయిస్తున్నాడు. ఫ్లూట్ వాయించగానే కృష్ణుడి యొక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి, కృష్ణ ఫస్ట్ నువ్వు ఫ్లూట్ వాయించడం ఆపేసి. ఏమైందిరా ఎందుకు ఆపేయమంటున్నారంటే, నువ్వు అరణ్యంలో కానీ ఫ్లూట్ వాయించినప్పుడు కృష్ణుడు నించున్న రాళ్ళన్నీ కూడా పారటం ప్రారంభం చేసేవాడు, కరిగిపోయి. అంత స్వీట్గా ఫ్లూట్ వాయించేవాడు. వీళ్ళ ఫ్రెండ్స్ అందరికీ భయం ఏంటి అని అంటే, కృష్ణుడు ఫ్లూట్ వాయించడం పైనుంచి గోవర్ధనగిరి అని కరిగిపోయింది అనుకోండి, రేపు ప్రొద్దున ఇడ్లీకి చట్నీ అయిపోతావని వీళ్ళ భయం అనమాట. అయితే కృష్ణుడు అన్నాడు, ఏం పర్వాలేదయ్యా నేను చూసుకుంటాను అని ఒక చేత్తో ఫ్లూట్ వాయిస్తూ ఒక చేత్తో గోవర్ధనాన్ని ఎత్తాడు అనమాట.
అలా వారం రోజులు అని అంటారు కదా.
7 రోజులు 7 రాత్రులు, వారం రోజులు కృష్ణుడు ఆ గోవర్ధనాన్ని పట్టుకొని ఎత్తాడు. 7 రోజులు ఒక చిన్న రెయిన్ వాటర్ తృణక కూడా లోపలికి రాలేదన్నమాట. ఫస్ట్ లాక్డౌన్ ప్రపంచంలో కృష్ణుడి దగ్గర జరిగింది. కానీ అందరూ ఆనందంగా ఉన్నారు. ఎందుకో తెలుసా అండి, భగవంతుడు సెంటర్డ్గా ఉన్నారు. ఈ ప్రపంచంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే అండి, మనం భగవంతుడిని మన జీవితంలో సెంటర్గా పెట్టుకుంటే వాడికి ఎప్పుడు కష్టం కష్టం అనిపించదు. కుంతి మహారాణి ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు అని ప్రార్థన చేస్తుంది, ఎందుకంటే కష్టాల్లో నిన్ను స్మరిస్తున్నాను కృష్ణ. అది విశేషం అనమాట. మనకి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు ఏ కష్టము కష్టం కాదు.
చాలా సంక్షిప్తంగా చెప్పినా కూడా మనసుకి హత్తుకునేలాగా మంచి విషయాన్ని తెలియజేశారు. ఇలాంటి విశేషాలు ఇంకా ఇంకా మీ దగ్గర నుంచి తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మీ దగ్గర నుంచి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.